చెప్తున్నానా? ఇంగ్లీష్లో చెప్పాను వాళ్ళకి కూడా అర్థం అవడానికి. ఇంకొకడైతే వంద వెయ్యి కోట్లు తీసుకొని నోరు మూసుకొని ఊరుకుంటాను, నాకు ఎందుకు ఈ గొడవలని. ఐదు లక్షల కోట్లు ఇచ్చాను, ఇవ్వగలను. ప్రజాశాంతి పార్టీని అధికారంలో తీసుకొస్తే వీళ్ళు చేసిన పాడు పనులన్నీ కవర్ చేసి best education, best health care ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి అంటే చేసి చూపిస్తా. బుద్ధున్న వాళ్ళందరూ జాయిన్ అవ్వండి, బుద్ధుల వాళ్ళందరూ అమ్ముకోండి. ఆ మీ కిడ్నీలు అమ్మిన రోజున మీ కూతుర్లు మీ పిల్లలు ఎలాగ నరకం అనుభవిస్తారో ఇప్పుడు చెప్తున్నాను. ఇదే కానీ పీపీపీ కానీ ప్రైవేట్ అయితే మీ కుటుంబాలు కూడా ఆరు కోట్ల ఆంధ్రులు సఫర్ అవుతారు. అర్థమైందా? మానవుల హక్కు. ఇలాగ ఆడుకుంటున్నారా మీ జీవితాలతో? ఇంత నాలెడ్జ్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా పీపీపీని ప్రైవేట్ చేస్తానంటే ఆరు కోట్ల మంది బయటకు వస్తారు. పాదయాత్ర చేస్తా, రథయాత్ర చేస్తా, బస్సు యాత్ర చేస్తా, ఏ యాత్ర అయినా చేస్తా. యాభై ఎనిమిది సార్లు అరెస్ట్ చేశాడు రాజశేఖర రెడ్డి. ఆపాడా? ఆయన పైకి పోయాడు కానీ నేను కిందనే ఉన్నా. అదొక్కటే గుర్తుంచుకోండి. ఎన్ని కష్టాలు పెట్టారు నాకు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ నన్ను కష్టపెట్టలేదు, అడ్డుకోలేదు. నాతో కలిసి పనిచేసి ఉంటే బాగున్ను, అదే కోరుకున్నాను, చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు బ్లెస్సింగ్స్ తీసుకున్నారు, ఇప్పుడు తీసుకోవట్లేదు. రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది. కనుక ఈ రెండు విషయాలు ఈరోజు విశాఖపట్నంలో వారు సమిట్ పెడుతున్నారు. లక్ష కోట్లు వస్తాయని. అసలు వెయ్యి కోట్లు ఎవడైనా ఇస్తాడా? ఈరోజు నాకు వైట్ పేపర్ రిలీజ్ చేయమనండి. ఎవడు ఎంత ఇన్వెస్ట్మెంట్ ఏ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసాడు అన్నది. ఇవన్నీ బూటకాలు, నాటకాలు, అబద్ధాలు, మోసాలు, కుతంత్రాలు. అలాగే ఉండి లక్ష కోట్లు వచ్చిస్తే ఐదు వేలు కోట్లు లేకుండా లక్ష కోట్లు విలువైన ప్రజా సొమ్ము మెడికల్ కాలేజెస్ను, హాస్పిటల్ని ఎందుకు ప్రైవేటీకరణ పేరుతో ముప్పై మూడు సంవత్సరాలు ఫ్రీగా మీరు అంటగడుతున్నారు? Question number one.
Sir ముప్పై మూడు ప్లస్ ముప్పై మూడు మళ్ళీ దాన్ని ఎక్స్టెన్షన్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉందా?
అరే ముప్పై మూడు సంవత్సరాలు నువ్వు ఉంటావా నేనుంటానా అంటే అమ్మేసినట్టే.
ఆ తర్వాత కూడా కాదు సార్, ఆ తర్వాత కూడా మళ్ళీ ఎక్స్టెన్షన్.
అరే ముప్పై మూడు సంవత్సరాలు చాలా ఆయన ఉంటాడా మనం ఉంటామా? నేను ఒకటే వార్నింగ్ ఇస్తున్నాను, లీజ్ తీసుకున్నాను ఊర్లోకి రానివ్వకండి ఆ ఎమ్మెల్యేల్ని, నిలబెట్టి ప్రశ్నించండి ఎమ్మెల్యేల్ని, ఎంపీల్ని నిలబెట్టి ప్రశ్నించండి, ముఖం చూపించుకోకుండా చెయ్యండి.
కర్రలు కత్తెలు తీసి కొట్టకండి, రెచ్చిపోతే అది కూడా చేస్తారు, వద్దు. మీ జీవితాలను అమ్మేస్తున్నారు. డాక్టర్ KA Paul ఒక ప్రవక్త మాటలు వినండి. స్టీల్ ప్లాంట్ని నేను తప్ప ఎవరైనా మూడు ఆర్డర్లు తీసుకొచ్చి అమ్మకుంటే ఆపారు, ఇప్పుడు ముక్క ముక్కలు చేసి అమ్మేస్తున్నారు. నేను అదే అన్నారు సీజే గారు, మీరు ఎన్ని పిల్స్ ఫైల్ చేశారు? పన్నెండు సార్ అన్నాను. అంటే ఎన్ని డిస్మిస్ చేశారని అడగల. దేవుడు క్షమించడు. రాజకీయ నాయకులారా, ఎమ్మెల్యేలారా, మంత్రులారా, మీకు భార్యలు, పిల్లలు, మనవలు, బంధువులు, ప్రియులు ఉన్నారు. ప్రైవేటైజేషన్ ఇమీడియట్గా వాపస్ తీసుకోండి. ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని, సిపిఐ సిపిఎం వాళ్ళ లీడర్స్ పేర్లు నాకు తెలీదు, నారాయణ గారు తెలుసు. అక్కడ బిఎస్పి, చిన్న పార్టీలు, పెద్ద పార్టీలు, కుల నాయకులు నాయకులందరూ కలవండి, రండి, కలిసి పాదయాత్ర చేద్దాం, కావాలంటే కలిసి ఫైట్ చేద్దాం. మీరు కలపపోయినా నేను ఒక్కడనే ఫైట్ చేస్తున్నాను, ఇప్పుడు వరకు చేస్తూనే ఉంటా. కలిస్తే బలం ఎక్కువ ఉంటుంది, లేదా మిమ్మల్ని కూడా లోపల పెడతారు, ఎన్కౌంటర్ చేసి పడేస్తారు. అప్పుడు అర్థం చేసుకోండి. Thank you very much. God bless you. On Monday I filed a public interest litigation against the privatization of medical college.